కీర్తనల గ్రంథము నలభై నాలుగవ అధ్యాయం దేవా పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము మా పితరులు దానిని మాకు వివరించిరి నీవు నీ భుజబలము అన్య అన్యజనులను వెళ్లగొట్టి మా పితరులను నాటితివి జనములను నిర్మూలము చేసి వారిని వ్యాపింపజేసితివి వారు తమ చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు వారి బాహువు వారికి జయమియలేదు నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే నీ బాహువే నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసను దేవా నీవే నా రాజవు యాకోబునకు పూర్ణ రక్షణ కలుగ నా జ్ఞాపించుము నీవలన మా విరోధులను అనచివేయుదుము నీ నామము వలననే మా మీదికి లేచువారిని మేము తృక్కివేయుదు నేను నా వింటిని నమ్ముకొనను నా కత్తియు నన్ను రక్షింపజాలదు మా శత్రువుల చేతిలో నుండి మమ్మును రక్షించువాడవు నీవే మమ్మును ద్వేషించువారిని సిగ్గుపరచువాడవు నీవే మేము దేవుని యందు అతిశయపడుచున్నాము నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాము అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరచియున్నావు మా సేనలతో కూడా నీవు బయలుదేరకయు శత్రువుల ఎదుట నిలువకుండా మమ్మును వెనుకకు పారిపోజేయుచున్నావు మమ్మును ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మును దోచుకొనుచున్నారు భోజన పదార్థముగా ఒకడు గొర్రెలను అప్పగించునట్లు నీవు మమ్మును అప్పగించియున్నావు అన్యజనులలోనికి మమ్మును చెదరగొట్టియున్నావు అధికమైన వెల చెప్పక ధన ప్రాప్తి లేకయే నీవే నీ ప్రజలను అమ్మియున్నావు మా పొరుగువారి దృష్టికి నీవు మమ్మును నిందాస్పదముగా చేసియున్నావు మా చుట్టూనున్న వారి దృష్టికి అపహాస్యాస్పదముగాను ఎగతాళికి కారణముగాను మమ్మును ఉంచివున్నావు అన్యజనులలో మమ్మును సామెతకు హేతువుగాను ప్రజలు తల ఆడించుటకు కారణముగాను మమ్మును ఉంచియున్నావు నన్ను నిందించి దూషించువారి మాటలు వినగా శత్రువులను బట్టియూ పగ వారిని బట్టియూ నేను దినమెల్ల నా అవమానమును తలపోయుచున్నాను సిగ్గు నా ముఖమును కమ్మియున్నది ఇదంతయు మా మీదికి వచ్చినను మేము నిన్ను మరువలేదు నీ నిబంధన మీరి ద్రోహులము కాలేదు మా హృదయము వెనుకకు మరలిపోలేదు మా అడుగులు నీ మార్గమును విడిచి తొలగిపోలేదు అయితే నక్కలున్న చోట నీవు మమ్మును బహుగా నిలిపియున్నావు గాఢాంధకారము చేత మమ్మును కప్పియున్నావు మా దేవుని నామమును మేము మరచియున్న ఎడల దేవతల తట్టు మా చేతులు చాపియున్న ఎడల హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడుచున్నాము వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుచున్నాము ప్రభువా మేల్కొనుము నీవేళ నిద్రించుచున్నావు లెమ్ము నిత్యము మమును విడనాడకుము నీ ముఖమును నీవేళ మరుగుపరచియున్నావు మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరచియున్నావు మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది మా శరీరము నేలను పట్టి ఉన్నది మా సహాయమునకు లెమ్ము నీ కృపను బట్టి మమ్మును విమోచింపుము